జగన్మోహన్ రెడ్డి పులివెందుల సభలో అవినాష్ ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నాను, అందుకే అతనికి టికెట్ ఇచ్చాను. చిన్నాన్న వివేకానికి రెండో పెళ్ళయింది, ఆయనకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ కారణాల వల్లనే, అందులోని పుట్టిన వివాదాల వల్లనే ఆయన హత్య జరిగింది అని చెప్పి స్పష్టంగా ప్రకటించే వరకే ఈ హత్యని జగన్మోహన్ రెడ్డిని డిఫేమ్ చేయడానికి వాడుకుంటున్న తెలుగుదేశం పార్టీ వెంటనే వివేకానంద రెడ్డి గారి భార్య సుజాతమ్మ చేత ఒక ముఖ్యమంత్రికి ఒక లెటర్ రాయించింది. ఆ లెటర్లో ఆమె ఏం చెప్తుందంటే, రెండు వేల తొమ్మిదిలో మీ నాన్న చనిపోయినప్పుడు నువ్వు ఎంత క్షోభను అనుభవించావో, రెండు వేల పంతొమ్మిదిలో మీ చిన్నాన్న చనిపోయినప్పుడు కూడా నీ చెల్లెలు సునీత అంత క్షోభను అనుభవించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు మమ్మల్ని, మా కుటుంబాన్ని చాలా బాధ పెట్టాయి. నీ చిన్నాన్న నువ్వు ముఖ్యమంత్రి కావాలని కలలుగన్నాడు. అలాంటి చిన్నాన్నను చంపిన హంతకుల్ని వెనకేసుకొచ్చి వాళ్ళకి ఎంపీ టికెట్ ఇస్తున్నావు, వాళ్ళు రేపు నామినేషన్ అయిపోతున్నారు. ఈ క్షణంలోనైనా నువ్వు ఒకసారి ఆలోచించు. నీ చిన్నాన్నని నీ పత్రికల్లోనూ నీ టీవీల్లోనూ కూడా ఆయన వ్యక్తిత్వ హననం చేసే విధంగా వార్తలు ప్రసారం చేస్తున్నావు. నీ చెల్లెలు సునీతకి మద్దతుగా నిలబడే నీ షర్మిలమ్మని కూడా ప్రత్యర్థులు దాడి చేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటున్నావు. కనీసం ఒక కుటుంబ సభ్యుడిగా కాకపోయినా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగానైనా సరే న్యాయం ధర్మం వైపు నువ్వు నిలబడవా అంటూ సుజాతమ్మ ముఖ్యమంత్రికి ఓ లెటర్ రాసింది.